To A H T Times channel. Friends, ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ అప్డేట్ గురించి చెప్పడానికి ఎక్కువ వీడియో అనేది చేస్తున్నాను. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే తెలంగాణ ప్రభుత్వం అయితే అమలు చేశారు. అయితే మగవారికి కూడా శుభవార్త అయితే చెప్పారండి. అయితే ఆ శుభవార్త ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. అయితే అప్డేట్కి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చింది, ఒకసారి నోటిఫికేషన్ మీకు చూపించి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఇదండి నోటిఫికేషన్. అయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకే కాకుండా పురుషులకు కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే కొన్ని కొత్త ఏర్పాట్లు అయితే చేస్తున్నారండి. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే పురుషులకు టిఎస్ఆర్టీసీ శుభవార్త. ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణించే పురుషులకు టిఎస్ఆర్టీసీ ప్రత్యేక బస్సులు అయితే నడిపించనుంది. పైలట్ ప్రాజెక్టు కింద మెన్ ఎక్స్క్లూజివ్ సర్వీసులను అయితే నడిపించాలని చెప్పేసి యోచిస్తుంది. ప్రస్తుతం ఎల్బీ నగరు, ఇబ్రహీంపట్నం మధ్య ఒక బస్సును నడిపిస్తుంది. ఈ బస్సు ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి సాయంత్రం నాలుగున్నర గంటల మధ్య సర్వీసులు అయితే అందిస్తుంది. దీనికి వచ్చే స్పందనను బట్టి ఈ మెన్ ఎక్స్క్లూజివ్ బస్సును విస్తరించడంపై నిర్ణయం అయితే తీసుకుంటుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ఉచిత బస్సు పథకాన్ని అయితే ప్రారంభించిన సంగతి అందరికీ తెలిసిన విషయమే. అయితే దీని కారణంగా ఏంటంటే పురుషులకు చాలా వరకు ఇబ్బంది అయితే ఉందని చెప్పేసి గుర్తించినటువంటి ప్రభుత్వము అయితే వీళ్ళకు సంబంధించి మనకేంటంటే ఇక్కడ పైలట్ ప్రాజెక్ట్ కింద మెన్ ఎక్స్క్లూజివ్ బస్సులు అయితే నడుపుతున్నారండి. అయితే ఈ మెన్ ఎక్స్క్లూజివ్ బస్సులు సక్సెస్ అయితే కనుక మనకు మరిన్ని బస్సులు అయితే పెంచే అవకాశం అయితే ఉన్నట్టుగా మనకు టిఎస్ఆర్టీసీ అయితే శుభవార్త అయితే ప్రకటించారండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినది లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. సో ఇలాంటి అప్డేట్స్ విత్ ప్రూఫ్స్ ద్వారా మీకు తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.